సరా ముఖం వస్తుందా? ఇంకా ముఖం మొత్తలేదా? సరిపోతాయా? కొత్త సంవత్సరం వచ్చింది అనుకుని నాటకం ఏమంటారా? కొత్త సంవత్సరం వచ్చే వచ్చిందే తడు పరుగు, ఇంకొకళ్ళు ఉండమంటే ఉండరు ఇంకా. దేవునికి స్తోత్రం. ఇంతవరకు క్రిస్మస్ కార్యక్రమం గురించి వాక్యుల నుంచి మంచి మాటలు విన్నాం. ఈ రాత్రి మనము చెప్పుకోవాల్సిన సందేశం, సంవత్సరము గతించి ఉన్నది కాబట్టి నూతన సృష్టిని జ్ఞాపకం చేసుకుని పాత సృష్టి ఎలాగా గతిస్తూ ఉందో, ఒకానొక సమయంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కూడా కొత్తదే. ఇప్పుడు ఏమైంది చెప్పండి? పాత అయిపోతుంది. ఇప్పుడు ఏమొస్తుంది? రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మళ్ళా డిసెంబర్ వస్తే అదేమవుతుంది? మన బతుకంతే. నాకు ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు ఐస్ అయిపోతాం యుక్త వయసులో ఉన్నప్పుడు. రాను రాను ఏమవుతుంది? ఆ వయసు తరిగిపోద్ది. అవును నిజమే. ముప్పై తర్వాత ముప్పై ఒకటి, ముప్పై ఐదు, నలభై. ఎందుకంటే ఇది తప్పదు. అందుకే మనము జీవిస్తూ ఉండగా మన జీవితాన్ని మనము కాపాడుకోవాలి. ఏ వయసులో ఏం జరగాలో దేవుని యొక్క చిత్తం కాబట్టి నాకు బలం ఉంది, శక్తి ఉందని ఐసైపోవడం కాదు, కానీ ఆ ఇచ్చిన ఆరోగ్యాన్ని దేవుడు నిలబెట్టే విధంగా దేవునిని శరణు శరణు వేడాలి, ఆయన్ని ఆరాధన చేయాలి, ఆయన పరిశుద్ధ నామాన్ని మనం ఏం చేయాలి? ఘనపరచాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంతవరకు ప్రభు మనల్ని బలపరిచారు, కాపాడారు. రెండు మూడు నిమిషాల్లో ఈ సంవత్సరం మన దగ్గర నుంచి దాటి వెళ్ళిపోబోతుంది. రెండు వేల నాలుగో సంవత్సరం రెడీగా ఉంది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, వచ్చేస్తున్నాను నేను అంటుంది. ఏది? నూతన సంవత్సరం అంటుంది. రెండు వేల మూడు వెళ్ళిపో, నేను రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను అంటుంది. నిజమే.
సంవత్సరాలు తడబడి, వయసు తడబడి సంవత్సరాలు ఈ విధంగానే మనలో గతిస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అందరము ప్రార్థనలో ఉందాం. ఎందుకంటే నూతన సంవత్సరం మన దగ్గరికి రావటానికి ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. చూసుకోండి ఒకసారి గడియారం, ఐదు నిమిషాలు ఉంది. అందుచేత మనం ప్రార్థన చేద్దాం. అందరూ నిలబడాలి. అందరూ నిలబడి ప్రార్థన చేద్దాం కొద్ది నిమిషాలు. అందరూ దయచేసి లేచి నిలబడండి. అందరం కూడా ప్రార్థనలో ఉందాం. ఈ సంవత్సరం అంతా నీ జీవితంలో దేవుడు ఏం చేశాడో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో. ఎన్ని ఆపదల్లో నుండి, శ్రమల్లో నుంచి తప్పించి ఈ డిసెంబరు నెల చివరి రోజు, చివరి చివరి క్షణాల్లో మనం ఉన్నాం. ఇంతవరకు ప్రభు మనల్ని కాపాడి రక్షించి ఉన్నాడు. త్వరగా నూతన సంవత్సరంలో మేము ప్రవేశించబోతున్నాము. యేసయ్య, ఇంతవరకు నన్ను కాపాడి ఉన్నావు. నన్ను లేక నా భర్తని, లేక నా భార్యని, నా బిడ్డల్ని, నా కుమారులను, నా కుమార్తెలను కాపాడి రక్షించి ఉన్నావు. సజీవుడిగా, సజీవురాలుగా ఈ నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవటానికి ఒక చక్కటి అవకాశం ఇచ్చావు ఈ రాత్రి.
Praise the Lord.
ఇది నీవు చేసినటువంటి గొప్ప కార్యము, గొప్ప అద్భుతము. ఈ రాత్రి నూతన సంవత్సరాన్ని మేము మా మధ్యకు ఆహ్వానిస్తున్నాం. రాబోయే నూతన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలు, దీవెనలు నా బ్రతుకులో కుమ్మరించండి. ఇంతవరకు నువ్వు కాపాడావు. రాబోయే సంవత్సరం అంతా యేసయ్య నన్ను కాపాడు, కనికరించు, నీ కృప నా మీద ఉంచు, నా కుటుంబాన్ని నడిపించు, నా బిడ్డలు నడిపించు, లేక నా భర్త నడిపించు, నా భార్య నడిపించు. అందరం ప్రార్థనలో ఉందాం. దయచేసి అందరు కూడా ప్రార్థన చేయండి. ఎవ్వరూ మౌనంగా ఉండొద్దు. అందరము నోరు తెరిచి కొద్ది నిమిషాలు ప్రభు యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. సంవత్సరము గతిస్తూ ఉండగా నీ కార్యము నూతన పరచు అంటాడు దేవుడు. సంవత్సరం మారుతున్నట్లు నీ హృదయం కూడా మారాలి. నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ క్రియలు, నీ పనులు, నీ ఉద్దేశాలు, నీ ఊహలు అన్ని పూర్తిగా పరివర్తన చెందాలి, మార్పు రావాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి, మన బ్రతుకును మార్చుకోవాలి, మన సాక్ష్యం మారిపోవాలి, మన చూపు మన నడక మారిపోవాలి. ఇంకా ఒకే ఒక నిమిషం ఉంది. నూతన సంవత్సరం మన మధ్యకు ప్రవేశించడానికి ఒక్క నిమిషమే ఉంది. అందరూ ప్రార్థన చేస్తూ ప్రార్థనా పూర్వకంగా నూతన సంవత్సరం మన మధ్యకు ప్రవేశించే నిమిత్తం నూతన సంవత్సరానికి మనము స్వాగతం చెప్పుదాం, ఆహ్వానాన్ని తెలియజేద్దాం. నూతన సంవత్సరం మన మధ్యకు ప్రవేశించి ఉన్నది. అందరిని చేతులు పైకెత్తి దేవునికి స్తుతియాగం చెల్లిందాం. అందరూ దేవునికి స్తోత్రాలు చెప్దాం.